మన మాస్టర్ గారు చెబుతారు, సివివి గారి దగ్గరికి ఓసారి ఏమండి ప్రేయర్ ఇచ్చారు, బానే ఉంది, ఏదో సంసార జీవితం, పెళ్ళాం బిడ్డలు అందరూ ఉంటారు కదా, జ్వరాలు అవి వస్తుంటే దీనికి ఏదైనా మంత్రం ఇస్తారా అని అడిగారట. అడిగితే దానికి ఏదో మంత్రం ఇచ్చారట. చేసుకుంటే జ్వరం వెంటనే తగ్గిపోయిందిట. ఆ తర్వాత ఇంట్లో పాములు వస్తున్నాయి బాగా, దానికి ఒకటి ఇచ్చారు. తేళ్లు వస్తున్నాయి, దానికి ఒకటి. ఎన్నైనా ఏం చూసుకుంటే కొన్ని వందలు అయినాయిట, వందలు వేలు. అవన్నీ రోజు పేనలేక వస్తున్నాడు మంత్రాలు. చేసి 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 ఓ రోజు వచ్చి గురువు గారు చాలా కష్టంగా ఉంది ఇవన్నీ చేయటం ఎట్లా అన్నట్ట. ఎవడు చేయమన్నాడు అన్నట్ట. అదేంటంటే మీరేగా ఇచ్చారంటే నేను ఇచ్చానా, నువ్వు అడిగితే ఇచ్చానా అన్నట్ట. ఆయన ఇవ్వలే, మనం అడిగితే ఇచ్చారు. అయితే అక్కర్లేదా అంటే అక్కడ మాస్టర్ నేను చెప్పానట్రా గాడి విధవా ఇవన్నీ నువ్వు చేయమని, నేను మాస్టర్ సివి నమస్కారం కూడా సరిపోతుందని చెప్పాను కదా. దాన్ని మాస్టర్ గారు అక్కడ వాడిన పదం, EK గారు పదం, ఒక మంత్రం ఇచ్చింది చేసుకో అన్న తర్వాత మళ్ళా ఇంకో దాని మీదకి పోయింది అంటే దాన్ని వ్యభిచార బుద్ధి అంటారు అన్నారు మాస్టర్ గారు. ఇది ఆయన వాడిన పదం, మాస్టర్ గారు వాడిన పదం. అంటే మనకు వెంటనే అంత పదం వాడారేమిటా అనిపిస్తుంది. మాస్టర్ గారు చెప్పారు కదా, ఆయన ఓసారి మాస్టర్ గారిని అర్ధరాత్రి కూడా పిలిచాట. ఓ చాలా గందరగోళం ఉంది నా పరిస్థితి అని. విశాఖపట్నంలో బాగా షావుకార్ట. వెళ్ళి చూస్తే ఇంట్లో నా మీద ఎవరో ఏదో ప్రయోగం చేశారు గిట్టని వాళ్ళు, అందుకే నాకు ఇలా ఉంది, నిద్ర పట్టట్లేదు, గందరగోళంగా ఉంది అన్నట్టు. చూస్తే గోడల నిండా గోడలు లేవుట, సత్యసాయిబాబా ఫోటోలు ఉన్నాయట పెద్ద పెద్దవి. అంటే ఇప్పుడు నీకెవరో ఏదో ప్రయోగం చేశారంటున్నావు కదా, వాళ్ళు పవర్ఫుల్లా ఈయన పవర్ఫుల్లా, ఈయన మీద నీకు నమ్మకం ఉందా, వాటిని నమ్ముతావా ఈయన నమ్ముతావా అన్నారు. అబ్బే అబ్బే తప్పు తప్పు అంటట్టుగా నమ్మకం ఉందని చెప్పట్లేదు. అప్పుడు మాస్టర్ గారు చెప్పారట, ఆయన ఎందు నమ్మకం ఉంటే అక్కర్లేదు, లేదంటావా కనీసం ఆ ఫోటోలు తీసిస్తే పేదవాళ్ళు ఉంటారు కొంతమంది ఆయన భక్తులు, అది కొనుక్కోలేని వాళ్ళు, వాళ్ళకు ఉపయోగపడతాయి, అంటే దండకి ఇక్కడ అని. మనకి భగవంతుడి కంటే ఆ నెగటివ్ శక్తుల్ని ఎక్కువ నమ్మడం అనేది చేస్తూ ఉంటాం. లేదు, భగవంతుడి విషయంలో కూడా గురువు ఒక మంత్రం ఇచ్చాడు, లేదా ఒక మంత్రం మనం ఆల్రెడీ ఏదో చేసుకుంటున్నాం అనుకుందాం, ప్రేయరో మంత్రమో ఏదో ఒకటి, ఇంకా అది చాలు కదా. భగవంతుడు ఈ మంత్రంలో అయితే పవర్ ఎక్కువ, ఆ మంత్రం అయితే పవర్ తక్కువ ఉండదు కదా.